ఇక్కడ బైక్ రేస్ జరగబోతుంది. ఈ రేస్లో ఒక వృద్ధుడు పాల్గొన్నాడు. అతని బైక్ ఒక చోట కుదించుకుపోయింది. కానీ అతడి భార్య ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. అప్పుడే రేస్ మొదలవుతుంది. అందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు. కానీ ఆ వృద్ధుడి బైక్ మాత్రం అక్కడే కుదించుకుపోయి ఉంటుంది. కానీ చాలా టెన్షన్ పడతాడు. ప్రజల్ని పిలుస్తాడు. కొంతమంది అతని బైక్ను ఎత్తడానికి ప్రయత్నిస్తాడు. వృద్ధుడు నెమ్మదిగా వేగాన్ని పట్టుకుంటాడు. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. కానీ బైకర్లు చాలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. వృద్ధుడు మాత్రం చాలా వెనుకలే ఉండిపోయాడు. కానీ కొంచెం సేపటికి వృద్ధుడు బైక్ పూర్తిగా వేగాన్ని పట్టుకుంది. ఆ వృద్ధుడు అందరినీ మించి ముందుకు దూసుకొని వెళ్తున్నాడు. ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఆ బైక్ను తయారు చేశాడు. ఈ రోజు అతని కష్టం ఫలించింది. కానీ ముందు వంపు ఉంది. అతను అది తిప్పలేకపోయాడు. వంపు వద్ద అతను కింద పడిపోయాడు. బైకర్లు అతని సమీపానికి వచ్చారు. అందరూ అతన్ని ఎగతాళి చేయడం స్టార్ట్ చేశారు. వృద్ధుడు బైక్ను నడపలేకపోయాడు. ఎందుకంటే బైక్ను దించాలి. వృద్ధుడు ఈ రేస్ను ఓడిపోయాడు. అతను ఏం చేయకోకుండా బైక్ను ఎత్తి తన కారులో వెనక్కి బిగించాడు. వృద్ధుడికి ఓటమి పశ్చాత్తాపం కూడా లేదు. అతను మళ్ళీ ఒక రేస్లో పాల్గొన్నాడు. ఆ రేస్లో బైక్ కేవలం సరళంగా నడపాలి. కొంతమంది అతని బైక్ని దించారు. వృద్ధుడు బైక్ను మార్చుకున్నాడు. అది ఊగుతూ ముందుకు సాగుతుంది. అతను కొద్దిసేపటికే 158 మీటర్ల మైళ్ళ గంటల వేగాన్ని పట్టుకున్నాడు. ఈ ప్రజలు అతని వేగాన్ని గమనిస్తూ ఉన్నారు. ఆ వృద్ధుడు ఇప్పుడు చాలా వేగంతో బైక్లో ముందుకు దూసుకొని వెళ్తున్నారు. అక్కడ ఉన్న వారంతా ఆశ్చర్యపోతూ ఉన్నారు.